హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే రవ్వలడ్డు సింపుల్గా ఎలా చేసేయాలో చూసేద్దామా. ముందుగా అయితే డ్రై ఫ్రూట్స్, పచ్చి కొబ్బరిని ఇలా డ్రైగా వేయించి పెట్టేసుకోవాలి. తర్వాత అయితే నేను అందులోనే ఒక గ్లాసు కరాచీ నూక కూడా వేయించేసుకున్నాను. దానికి తగినట్టు మనం పంచదార కూడా నూకలోనే వేసేసుకొని వేయించేసుకోవాలండి. ఇలా చేస్తే మనకి రవ్వ లడ్డు అనేది క్రంచీగా వస్తుంది. మా అక్క అయితే ఎప్పుడు ఇలాగే చేసేది, తను చేసే ప్రాసెస్లోనే నేను చేస్తున్నానండి. తర్వాత మనం ఒక చిన్న గ్లాసుడు పాలు, అలాగే మనం ఇంట్లో చేసిన గీ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు స్వీట్ తినాలని అనిపిస్తే రవ్వ లడ్డు చాలా బాగుంటుంది కదండి. ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అలాగే కొబ్బరి కూడా ఈ మిశ్రమంలో వేసి కలిపేసుకోవాలండి. ఇంకా రవ్వ లడ్డు అయితే మనకి ఇన్స్టెంట్గా రెడీ అయిపోయింది కదా. ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటే టేస్ట్ అయితే డబుల్ అయిపోతుంది. నాకైతే చాలా ఇష్టం అండి రవ్వ లడ్డు. మీలో రవ్వ లడ్డు లవర్స్ ఎంతమంది ఉన్నారో కామెంట్ చేసేయండి. అప్పటికప్పుడు స్వీట్ తినాలి అనిపించినప్పుడల్లా నేను రవ్వ లడ్డు అయితే ఇలాగ ఇన్స్టెంట్గా చేసేసుకుంటాను. ఇంకా కొంచెం పాలు అలాగే నెయ్యి కూడా వేసుకుంటూ మనకి కన్సిస్టెన్సీ వచ్చే వరకు చూసుకొని మనం ఉండలు అయితే చేసేసుకోవాలండి. చూసారు కదా, ఇక్కడ నేనైతే ఉండలు అయితే చేసేస్తున్నాను. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే అప్పటికప్పుడే చేసుకొని తింటే. ఇవైతే మనకి ఒక వన్ వీక్ వరకు నిల్వ ఉంటాయి కాబట్టి ఇంకా వన్ వీక్ వరకు కూడా ఉంచరండి. పిల్లలైతే అంత ఇష్టంగా అయితే తింటారు. మా పిల్లలకైతే చాలా ఇష్టము. ఇంకా అలాగే నా వీడియోస్ నచ్చితే please like, share and subscribe to Bhavani Telugu Ruchulu. అలాగే మీకు ఇంకా ఏ రెసిపీస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి.
చిన్న ఎలా ఉన్నాయి?
సూపర్ బాగున్నాయి.
నువ్వు చెప్పు బను.